హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆసరా పెన్షన్లు పెంచినవి ఎప్పటి నుంచి ఇస్తారు? ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులలో అయోమయం అయితే నెలకొందనమాట. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు? ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అందరికంటే ముందుగానే మనం తెలుసుకోవచ్చు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చిన ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పెన్షన్లు ఆల్రెడీ పెంచినటువంటి ఆసరా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందిస్తారు? ఇక తెలంగాణలో మరో ఆసరా పెన్షన్లకు సంబంధించి అయోమయం అయితే నెలకొందనమాట. ఆల్రెడీ ప్రభుత్వం మనకు పోయిన నెల ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు, కొంతమంది ఇరవై తారీఖు, కొంతమంది ఇరవై ఏడు, కొంతమంది ముప్పై తారీఖు నెల ఆఖరి వరకు తీసుకున్నారు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఈ నెల ప్రారంభమైంది. ఈ నెలలో కూడా మరి పెన్షన్ అయితే ముందుగానే ఒకటి తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటే తొమ్మిది తారీఖు, పది తారీఖు వరకు కూడా ఇస్తున్నారు. కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. అంటే రెండు ఒకేసారి ఇచ్చారు. అంటే దీంట్లో అయోమయం ఉంది. రెండు ఎట్లా ఇస్తున్నారు అని అంటే ఒక నెల పెన్షన్ మరొక నెలకు షిఫ్ట్ చేస్తారన్నమాట. అంటే ఇప్పుడు మనకి ఈ నెల పెన్షన్లు ఎప్పటిది, పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇస్తున్నారన్నమాట. అటుపోయింది ఎప్పటిది, అటుపోయిన నెలదని అర్థం అన్నట్టు. మొత్తానికి తెలంగాణలో ఇక కొత్త పెన్షన్లు, ఆసరా పెన్షన్లు పెంచినవి ఎప్పటి నుంచి అందిస్తారంటే దీనిపైన ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ వికలాంగులందరూ కూడా పోరాటం చేయడంతో పదిహేను వందల రూపాయలు పెంచేసి మనకు ఇన్ని నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చారు. అందుకని చెప్పేసి ఎలక్షన్లో ముందు చేస్తున్నప్పటికీ, ఎందుకంటే అంతగా ఆ ప్రచారం ఎక్కువ కాకపోవచ్చు. సో ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కదలిక అయితే వచ్చింది. ఎందుకంటే మనం ఫస్ట్ తారీఖు నుంచే ఫస్ట్ మొదటి వారంలో ఇవ్వాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా దీనిపైన స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఏంది, ప్రభుత్వం ఆసరా పెన్షన్ల వాళ్ళను కూడా పట్టించుకుంటుంది, చూస్తుంది. మొత్తానికి వీరు కూడా ఓటు బ్యాంకు శాతం అయితే ఉంది, తిరుగుబాటు చేసే ప్రయత్నం ఉందా మొత్తానికి. దీని తర్వాత ఏమవుతుందంటే ఎలక్షన్ల తర్వాత మరో రెండు మూడు నెలల్లో ఆ భారీ స్థాయిలో మరి ఉద్యమం అయితే చేయబోతున్నారట. సో దీనికి సంబంధించి మరి ఏంటంటే పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో కావచ్చు, వికలాంగులకు సీఎం రేవంత్ రెడ్డి అయినప్పుడు ఫైల్ పైన సంతకం పెట్టి వికలాంగులకు సంబంధించి ఉద్యోగానికి సంబంధించి ఇచ్చారు కాబట్టి మొదటగా వాళ్ళకి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే పెంచిన పెన్షన్లు ఇప్పుడు వికలాంగులకు ఇచ్చేది ఆరు వేల రూపాయలు, వీళ్ళకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఎప్పుడు ఇస్తారు ఏంటంటే రెండు మూడు నెలలు అయితే టైం పట్టే అవకాశాలు అయితే ఉంది. సో ఇంకా పెన్షన్లు కనుక తెచ్చుకోకపోతే మీరు వెళ్ళి వెంటనే ఆసరా పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి తెచ్చుకోండి, చక్కగా తెచ్చుకునేవారు హ్యాపీ.
ఎందుకంటే ప్రభుత్వం నుంచి మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా కట్ చేస్తున్నారు కాబట్టి బ్యాంకులో పడితే ఇంకా వేలు ముద్రలు పడని వారికి గ్రామ పంచాయతీలు కూడా అందిస్తారు కాబట్టి యథావిధిగా తెచ్చుకోవచ్చు. నా లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆసరా పెన్షన్లు అవ్వ తాత తెచ్చుకోవాలి, ఆగం కావద్దు, ఇబ్బందులు పడవద్దు. ఇప్పుడైతే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఉద్దేశంతో ప్రతిరోజు మిమ్మల్ని గైడ్ చేయడానికి వీడైతే మేము ముందుకు తీసుకొస్తున్నాం మాట్లాడాలని. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి తోటి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.